IPL 2019 సీజన్ను సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టు ఓటమితో ఆరంభించింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్పై 6 వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుత విజయాన్ని అందుకుంది. సన్‌రైజర్స్ హైదరాబాద్ నిర్దేశించిన 182 పరుగుల భారీ లక్ష్యాన్ని 4 వికెట్లు కోల్పోయి కోల్కతా ఛేదించింది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టులో Nitish Rana హాఫ్ సెంచరీతో రాణించగా చివర్లో Andre Russell భారీ సిక్సర్లతో ఆటను మలుపు తిప్పాడు. రాబిన్ uthappa పర్వాలేదనిపించాడు. శుభ్మన్ గిల్ చివర్లో మెరుపులు మెరిపించడంతో మరో 2 బంతులు మిగిలుండగానే కోల్కతా విజయం సాధించింది. అంతకుముందు డేవిడ్ వార్నర్ హాఫ్ సెంచరీతో రాణించడంతో తొలుత బ్యాటింగ్ చేసిన సన్‌రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 181 పరుగులు చేసింది. ఏడాది తర్వాత ఐపీఎల్లోకి పునరాగమనం చేసిన వార్నర్ తొలి వికెట్కి జానీ బెయిర్స్టోతో కలిసి 118 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన Vijayshankar మెరుపు ఇన్నింగ్స్ ఆడడంతో సన్ రైజర్స్ సొంత గడ్డపై కోల్కతాకు భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. మరోవైపు సన్ రైజర్స్ హిట్టర్ Yusufpathan నిరాశపరచగా manishpandey చివర్లో పర్వాలేదనిపించాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Kolkata Knight Riders captain Dinesh Karthik fielding ఎంచుకున్నాడు. బంగ్లాదేశ్తో ఇటీవల టెస్టు మ్యాచ్లో గాయపడిన కెప్టెన్ kane williamson ఫిట్నెస్ సాధించకపోవడంతో అతడి స్థానంలో భువనేశ్వర్కు పగ్గాలు అప్పజెప్పారు. దీంతో ఐపీఎల్లో భువీ తొలిసారిగా కెప్టెన్గా వ్యవహరించాడు.